నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దెందులూరు అసెంబ్లీ అంటే అందరికీ గుర్తొచ్చే పేరు చింతమనేని ప్రభాకర్. TDP ఫైర్ బ్రాండ్ నేత, మాస్ లీడర్ అయిన చింతమనేని దూకుడైన రాజకీయాలు చేస్తూ ఉంటారు. అందుకే ఆయన ఏం చేసినా అదో కాంట్రవర్సీ అయిపోతుంది. చింతమనేని ప్రభాకర్ దెందులూరు నుండి 2009, 2014 ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసి వరుసగా 2 సార్లు గెలుపొందారు. 2019లో హ్యాట్రిక్ కొట్టాలన్న అతడి ఆశలపైన వైసీపీ నీళ్లు చెల్లింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీయడంతో ఆ పార్టీ అభ్యర్థి అబ్బయ్య చౌదరి చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే 2024లో మరోసారి ఆ ఇద్దరు ప్రత్యర్థులుగా తలపడుతుండటంతో దెందులూరు పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. ఇటీవల TDP అధినేత చంద్రబాబే స్వయంగా చింతమనేనికి ఫోన్ చేసి టికెట్ కన్ఫర్మ్ చేయడంతో ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయింది. సర్వేలో నువ్వు మంచి మెజారిటీతో గెలవబోతున్నావని చెప్పిన అధినేత మంచి పదవిలో కూడా ఉంటావని చెప్పడంతో చింతమనేనిలో కొత్త ఆశలు చిగురించాయి. ముచ్చటగా మూడోసారి గెలిచేందుకు చింతమనేని ప్రభాకర్ ముమ్మరంగా ప్రచారం చేసుకుంటున్నారు. చింతమనేని ప్రభాకర్ కు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. వేదిక ఏదైనా జగన్ సర్కార్ పైన వంటికాలతో దూసుకెళ్లేవారు. వైసీపీ నేతలకు వారి భాషలోనే సమాధానం చెప్పడంలో చింతమనేని దిట్ట. ఈ దూకుడే ఆయనకు ప్రజా అభిమానం తెచ్చిపెట్టినా పార్టీకి కొంత ఇబ్బందికర పరిస్థితులను తెచ్చిపెట్టాయి. దీంతో ఈసారి ఆయనకు కాకుండా ఆయన కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వాలని అధిష్టానం భావించింది. అందులో భాగంగానే చింతమనేని ప్రభాకర్ కుమార్తె పేరిట ఐవీఆర్ఎస్ సర్వే సైతం నిర్వహించింది. అయితే ఎక్కువ మంది చింతమనేని ప్రభాకర్ ఉంటేనే బాగుంటుందని చెప్పడంతో అధిష్టానం ఆయన వైపే మొగ్గు చూపింది. ఈసారి గెలిస్తే మంత్రి పదవి ఖాయమని చింతమనేని వర్గం భావిస్తుంది. గత ప్రభుత్వంలోనే ప్రభాకర్కు విప్ పదవి ఇచ్చారు అధినేత. ఈసారి మంచి పదవి ఇస్తానని స్వయంగా అధినేతే చెప్పడంతో అది ఖచ్చితంగా మినిస్ట్రీయేనని చింతమనేని భావిస్తున్నారు. ఇక వైసీపీ విషయానికొస్తే గత ఎన్నికల్లో గెలిచిన అబ్బయ్య చౌదరికి ఈసారి పరిస్థితులు అంతగా అనుకూలంగా లేవు. ఎమ్మెల్యే పైన, ప్రభుత్వం పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. చింతమనేని పట్ల నియోజకవర్గ ప్రజల్లో సానుభూతి కనిపిస్తుంది. అబ్బయ్య చౌదరి గత ఎన్నికల్లో ఎన్నో హామీలిచ్చారు. యువతకు ఉపాధి కల్పించడంతో పాటు దెందులూరు దిశాదశను మార్చేస్తానని చెప్పిన మాటలు నీటి మీద రాతల్లా మిగిలిపోయాయి. గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తప్ప అబ్బయ్య నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. అబ్బయ్య చౌదరి అనుచరుల అరాచకాలు కూడా ఎమ్మెల్యే పైన తీవ్ర ప్రజా వ్యతిరేకతను తెచ్చిపెట్టాయి. ఇవన్నీ చింతమనేనికి కలిసొచ్చే అవకాశం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే చౌదరిని ఓడించి నియోజకవర్గంలో ఈసారి TDP జెండా ఎగరవేస్తానంటున్నారు చింతమనేని. TDP, జనసేన, బీజేపీ పొత్తు తన గెలుపుకు బాటలు వేస్తుందని ఆశిస్తున్నారు. దెందులూరు ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుందో అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.